రేపే మనకి సంకటహర గణపతి వ్రతం. సో మనకి జూలై ఫోర్టీన్త్న ఈ చంద్రోదయం ఎన్ని గంటలకి, అలాగే చేసుకోవాల్సిన అద్భుతమైన పరిహారాలు ఏంటి అనేది, కలిగే ఫలితాలు ఏంటి అన్నీ కూడా తెలుసుకోబోతున్నాము. మెయిన్ వీడియోలకు వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, రేపే మనకి సంకటహర గణపతి వ్రతం. ఈరోజు నైటే మనకి చవితి గడియలు స్టార్ట్ అవుతుంది. రేపు నైట్ వరకు అంటే ఫోర్టీన్త్ సోమవారం రోజున రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు మనకి చవితి గడియలు అనేది ఉంటుంది. సో రాత్రి సమయంలో ఎప్పుడైతే చవితి గడియలు వస్తుందో అప్పుడే మనము సంకటహర గణపతి వ్రతాన్ని ఆచరిస్తాం. సో సంకటహర గణపతి వ్రతాన్ని ఉపవాస దీక్ష ఉండి, అంటే మార్నింగ్ సూర్యోదయానికి ముందే నిద్ర లేచి స్నానాన్ని ఆచరించి సూర్యోదయం నుంచి తర్వాత మనం రాత్రి వ్రతమంతా కంప్లీట్ అయ్యి చంద్ర దర్శనం చేసుకున్న తర్వాత మనం ఫుడ్ని స్వీకరించవచ్చు. అంతవరకు కూడా మనము ఉపవాసం ఉంటారు. చాలామంది ఉంటారు. ఆరోగ్య సమస్యలు లేని వాళ్ళు అందరూ కూడా ఉండడానికి ట్రై చేయండి. ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఉల్లి వెల్లుల్లి లాంటివి ఫుడ్ అలాంటివి పదార్థాలు వేయకుండా వండిన పదార్థాలతో భోజనాన్ని స్వీకరించవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఫోర్టీన్త్న రాత్రి తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషాలకి మనకి చంద్రోదయం స్టార్ట్ అవుతుంది. సో ఆ టైంకి మనకి మేఘాలు ఉన్నా వర్షం ఉన్నా ఆ టైంకి మనకు కుదరకపోయినా కూడా, చంద్ర దర్శనం కుదరకపోయినా కూడా ఆ టైమింగ్ వరకు ఉండి ఆ టైమింగ్ తర్వాత మనము శివయ్య తలపైన కానీ లలితాంబికాదేవి తలపైన కానీ మనకి చంద్రబింబం కనిపిస్తుంది. అక్కడ ఆ చంద్రుణ్ణి దర్శనం చేసుకుని మనం భోజనాన్ని స్వీకరించవచ్చు. జీవితంలో కొన్ని బాధలు ఆటుపోట్లు ఎందుకు వస్తాయో, జీవితం ఎందుకు ఇలా మారిందో అనేది అర్థం కాకుండా పోతుంది. కాకపోతే మన శాస్త్రాలు ఏం చెప్తాయంటే అవన్నీ కూడా మన పూర్వజన్మ కర్మ ఫలంగా భావిస్తారు. సో ఆ కర్మ ఫలితాన్ని అనుభవించడమే మనం ఈ జన్మలో చేసుకున్న దుఃఖం అనుభవిస్తున్నామంటే అవన్నీ కూడా మన పూర్వజన్మలో చేసుకున్న కర్మలు. సో అలాంటి వాటన్నిటిని కూడా పోగొట్టే ఒక మాయాజాలం ఏదైనా ఉంది అంటే అది సంకటహర గణపతి వ్రతం. సో సంకటహర గణపతి వ్రతం అంటే సంకటాలను అంటే మన కష్టాలను తీర్చే దైవము అలా మనము ఇది శ్రావణ మాసంలో మొదలుపెట్టి తర్వాత ఇరవై ఒక్క మాసాలు కంటిన్యూగా చేసినట్లయితే ఈ వ్రతం సంపూర్ణమవుతుంది అనేది అర్థం. ఆ ఇరవై ఒక్క మాసాలు చివరన మనం ఉద్యాపనగా స్వామివారికి హోమం లాంటివి అది టెంపుల్స్లో కానీ ఇంట్లో కానీ జరిపించినట్లయితే చాలా చాలా శుభప్రదం. సో మనం కోరుకున్న కోరికలు తప్పకుండా తీరుతాయి. సో అందులో సందేహమే లేదు. భక్తి, శ్రద్ధ, నమ్మకం, విశ్వాసం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది వ్రతమైన పరిహారమైన ఏదైనా కూడా. ఇక ఇంతటికీ మనకి ఈ పూజా విధానం ఏంటి, పరిహారం ఏం చేసుకోవాలి అనేది ముందుగా అయితే పూజ విధానం పసుపు గణపతిని అయినా తయారు చేసుకోవాలి, లేదా ఇంట్లోనే వినాయకుని విగ్రహం ఉన్నట్లయితే దాన్ని కూడా ఉంచి పూజ చేసుకోవచ్చు. లేదు రెండు కూడా కుదరదు అనుకుంటే ఫోటో పెట్టి కూడా మనం భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవచ్చు. స్వామివారికి ఎర్రని పుష్పాలు, ఎర్రని అక్షతలతో పూజను చేసుకోవాలి. స్వామివారికి పెట్టే నైవేద్యం కూడా ఒక పరిహారంతో స్వమా సమానం. ఎందుకంటే స్వామివారు భోజన ప్రియులు కాబట్టి అత్యంత ప్రీతి చెందే వంటకం కొబ్బరి బెల్లం కలిపిన ఏదైనా ఉండలు కానీ లేదంటే వాటితో కుడుములు కానీ తయారు చేసి స్వామివారికి నివేదన చేసినట్లయితే అత్యంత ప్రీతి చెందుతాడు వినాయకుడు. అయితే ఇల్లు వాకళ్ళంతా కూడా ముందుగానే శుభ్రం చేసుకోవాలి. మీరు పూజ చేసే పూజా మందిరంలో విగ్రహం ఉన్న అక్కడంతా కూడా అభిషేకం చేయండి. మీరు నిత్య పూజ ఎలా చేసుకుంటారో అలాగే కూడా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. భక్తి శ్రద్ధ అనేది ఇక్కడ ఇంపార్టెంట్. సాయంత్రం వేళలో ఆరు గంటలకు పైన చేసుకోవాల్సిన వ్రతం. రెండు నేతి దీపాలని వెలిగించుకోండి. అది పిండి దీపాలైనా లేదంటే గోధుమ పిండితో తయారు చేసిన దీపాలైనా వెలిగించుకోవచ్చు. ఇంకా స్వామి మంత్రజపం ఏది అంటే ఓం గం గణపతియే నమః, ఓం గం గణపతియే నమః అంటూ నూట ఎనిమిది సార్లు మనము ఎర్రని పుష్పాలతో అర్చన చేయొచ్చు. అలాగే మీ కోరికలు చెప్పుకుంటూ గరిక ఉంటుంది కదా, గరికని ఇరవై ఒక్క గరికల్ని స్వామివారి ఉదర భాగానికి ఆనిచ్చి పెట్టాలి. సో ఇది మనము చేసుకోవాల్సిన పరిహారం. పసుపుని తర్వాత మనం నీళ్ళలో కలిపి చెట్ల పైన పోసేయాలి. ఎవరు తొక్కని చోట పోసేస్తే పర్లేదు. దానికి కష్టాలు తొలగడానికి చేసుకునే ప్రత్యేకమైన పూజా విధానం వ్రత విధానం కాబట్టి పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత, అర్చన కూడా అయిపోయిన తర్వాత చక్కగా స్వామివారి ముందు కూర్చొని మీ కష్టాలు, మీ సమస్యలు, మీరు ఏ కోరిక మీద ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నారో ఆ సమస్యని స్వామివారికి ఆర్తితో చెప్పుకోండి. హృదయంతోనే చెప్పుకోవాలి స్వామివారికి. మన హృదయంలో మన సంకల్పం ఏంటి, మన బాధ ఏంటి అనేది స్వామివారికి అర్థమవుతుంది. ఓకేనా? సో కరెక్ట్గా మనకి ఏది అవసరమో అది కోరుకుంటున్నామా లేదా అనేది కూడా అది మనపైనే ఆధారపడి ఉంటుంది. ఈ పిల్లల చదువుల గురించి కావచ్చు, ఉద్యోగాల గురించి కావచ్చు, పెళ్ళిళ్ళ గురించి కావచ్చు, ఆర్థిక సమస్యలు, ఫైనాన్షియల్కి సంబంధించిన ఎలాంటి సమస్యలకైనా అలాంటివి, వివాహ యోగాల కోసం చేసుకునేవి, ఇంట్లో సమస్యలు అన్నిటి గురించి కూడా ఏది మీకు ఎక్కువ ఇబ్బందిగా ఉందో దాని గురించి చెప్పి మనం ఈ పూజ అంతా కంప్లీట్ అయిపోయి స్వామివారు సంతుష్టులై ఉన్నప్పుడు చెప్పుకోవాల్సిన ప్రక్రియ చివర్లో లాస్ట్లో చెప్పుకోవాల్సింది. స్వామివారిని ఒకసారి టెంపుల్లో వెళ్ళి దర్శనం చేసుకోవస్తే ఇంకా ఇంకా శుభప్రదం. సో ఇదండి ఈ రోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.